హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త మినీ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసా. పైడితల్లమ్మ వారి పండగ series three అనమాట ఇది. అంటే పైడితల్లమ్మ వారి జాతరలో ఆదివారం, సోమవారం, మంగళవారం అలా మూడు ఘట్టాలు ఉంటాయి. జాతరలో ప్రధాన ఘట్టం ఏంటంటే సిరిమానోత్సవం. ఈ సిరిమానోత్సవంలో అరవై అడుగుల సిరిమానును పెడతారు. దాని పై భాగంలో పైడితల్లమ్మ వారి రూపంలోనే పూజారి పైన కూర్చుంటారనమాట. ఇది సాయం సంధ్యాకాలం వేళల్లో చేస్తారు. అయితే ఫస్ట్ తాడును లాగేది మాత్రం పుసపాటి గజపతుల కుటుంబ కుటుంబకులే లాంఛనంగా లాగి ఉత్సవాన్ని ప్రారంభిస్తారు. ఈ కుటుంబానికి చెందిన వారు కోటకు ఈశాన్యంగా ఉన్న బూర్జుపై కూర్చొని తల్లిని దర్శించుకుంటారనమాట. తొలుత కోట వద్దకు రాగానే నూతన వస్త్రాలు కూడా అందిస్తారు. అయితే ఈ జాతరలో సిరిమానోత్సవం బాగా జరుగుతుంది. అండ్ ఈ జాతరతో పాటు ఇంకోటి ఏంటంటే ఎగ్జిబిషన్ పెడతారనమాట. ఒక్కొక్క ఇయరు ఒక్కొక్క డెకరేషన్ చేస్తారనమాట, ఒక్కొక్క సెట్టింగ్లు వేస్తారు. సోమవారం వీడియోస్ అయితే ఫస్ట్ పెట్టాను కదా, ఇవి మంగళవారం రోజు మార్నింగే చెల్లి ఇంకా మేము అంతమంది వచ్చాం కదా, మా కోసం chicken biryani, mutton, chicken fry అన్నీ ప్రిపేర్ చేసిందండి. అదైతే వీడియో మిస్ అయింది, ఏమనుకోవద్దు, వీడియో షూట్ చేయడం అవ్వలేదు. ఇంకా ఇక్కడైతే ఎగ్జిబిషన్కి వచ్చేసాం. ఎగ్జిబిషన్లో అయితే ఎంట్రన్స్ టికెట్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఇది ఎగ్జిబిషన్ ఎంట్రన్స్ అనమాట. ఇది ఆ ఎంట్రన్స్లో అయితే ఇలా రాక్ లాగా, రియల్ రాక్ లాగా క్రియేట్ చేశారు. అండ్ మొత్తం కూడా స్నో లాగా, మధ్య మధ్యన మనకి అరకు వెళ్ళేటప్పుడు హౌసెస్ ఉంటాయి కదా వుడ్తో చేసినవి, అలా క్రియేట్ చేశారు. చాలా బాగుంది ఎగ్జిబిషన్ మొత్తం ఎంట్రన్స్ అంతా కూడా. రీల్స్ తీసుకోవడానికి, ఫొటోస్ తీసుకోవడానికి బాగుంది. కానీ ఇంతమందిలో అవి ఏం చేయడానికి అవ్వదండి. అయితే ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాం. ఎగ్జిబిషన్లో అయితే చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాం. ఈ ఇయర్ సిరిమానోత్సవానికి వెళ్ళలేదు, అందుకని వీడియో అయితే పెట్టట్లేదు. తల్లి గురించి కొంతైనా ఎక్స్ప్లోర్ చేద్దామని వీడియో అయితే పెట్టాను. అంతే ఈ video. Bye bye, keep watching.